ఎవరి కోసం అండి? మిమ్మల్నే. ఎవరు మీరు? ఎవరు కావాలి?
ప్రభాకర్ మా అబ్బాయి అండి. మేము ప్రభాకర్ తల్లిదండ్రులు.
మా అబ్బాయి ఊరి నుండి వస్తాడంటే ఎదురు చూస్తున్నాను నాయనా.
మీ అబ్బాయా? ప్రభాకరా? ప్రభాకర్ అంటే నేనే. ఇది నా ఇల్లే.
నాయనా ప్రభాకర్, గుర్తుపట్టలా? నేనురా మీ నాన్నని, నారాయణరావు.
సారీ, మీరు పొరపాటు పడుతున్నారు. ఎవరో అనుకుని నా కోసం వచ్చినట్టున్నారు.
ఒరే బంటి, మేమురా అమ్మా నాన్నలు గుర్తుపట్టరా?
సారీ మేడం, మీరెవరో నాకు తెలియదు, క్షమించండి. ఇంతకీ మీ అబ్బాయి ఎవరు? ఈ ఊర్లోనే ఉంటారా? ఆయన పేరు ప్రభాకరేనా ఏమిటి?
అదేమిటయ్యా, ఎన్నోసార్లు ఫోన్లు చేశావు నీకు?
ఓహో, ఫోన్ చేసింది మీరేనా? రాంగ్ నెంబర్ అని అప్పుడే చెప్పానుగా. ఫోన్లేండి. ఇంతకీ మీ అబ్బాయి ఎవరో? అడ్రస్ వివరాలు ఉన్నాయా? వెతుకుదాం.
అదేమిట్రా నాన్న బంటి, నేనురా అమ్మని నాయనా, నన్ను గుర్తు తెచ్చుకోరా.
మీరు నన్నెలా గుర్తుపట్టారు? మీ అబ్బాయి అని ఖాయంగా చెప్తున్నారు.
అది అది
మనవడు గణేష్ మేము రాసిన ఉత్తరం చదివి మీ ఇంటాయన సామమూర్తిని పంపించాడు. పాపం ఆయన మమ్మల్ని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాడు.
అయ్యయ్యో, ఆయన కూడా పొరపాటు పడినట్టున్నారే. ఏమిటి సార్, ఏమిటి ఇదంతా? మా నాన్న ఏమిటి, బాబు ఏమిటి? మీకెవరు చెప్పారు నేను వీళ్ళ కొడుకునని?
అదేమిటయ్యా ప్రభాకరు, వాళ్ళంతా నమ్మకంగా చెప్తుంటే?
అయ్యయ్యో, ఎలా చెప్పాలి? పాపం పెద్దవాళ్ళు. పర్వాలేదు, మీరు వచ్చినందుకు కాదు, కనుక్కుందాం మీ అబ్బాయి ఎవరో.
అంటే ఇంతకీ వీళ్ళు మీ అమ్మా నాన్న కాదంటావా ప్రభాకర్? అలాగైతే ఆ పొరపాటు వాళ్ళది కాదు, నాదే అయి ఉంటుంది. ఈ నారాయణరావు గారు రాసిన ఉత్తరం చదవగానే వీళ్ళిద్దరిని ఇక్కడికి తెచ్చి నిన్ను సంతోషపరచాలని నేను గణేష్ నిర్ణయానికి వచ్చేసాం.